Medi nine all integrated medical systems AIIMS. ఇది ఒక ప్రాచీన ఆధునిక చికిత్స. సమగ్ర వైద్య చికిత్సా విధానాలను వీలైనంత తక్కువ ఖర్చుతో, ఎక్కువ శ్రమ లేకుండా అందరికీ నాణ్యత కలిగిన ఆరోగ్యాన్ని పంచాలన్న ప్రధాన లక్ష్యంతో వివిధ వైద్య శాఖలకు చెందిన దశాబ్దాల అనుభవం కలిగిన డాక్టర్స్ బృందంచే అత్యున్నత ప్రమాణాలతో స్థాపించబడిన సంస్థ మెడి నైన్. రోగికి ఉత్తమ చికిత్సను అందించడానికి వివిధ వైద్య సేవల పద్ధతులను మిళితం చేసే ఔషధాల సమీకృత వ్యవస్థ ఈ మెడినైన్ హాస్పిటల్. ఆరోగ్యమంటే మహాభాగ్యం. దీన్ని అందరికీ అందుబాటులో తక్కువ ఖర్చుతో Ayurveda, homeopathy, Siddha, herbal, acupuncture, acupressure, chiropractic, yoga, naturopathy లాంటి తొమ్మిది అత్యుత్తమ వైద్య శాఖలను ఒకే ప్రాంగణంలో సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. అన్ని దీర్ఘకాలిక మొండి వ్యాధులకు, వ్యాధి మూలాలకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చికిత్స చేయడం మెడి నైన్ ప్రత్యేకత. ఇందులో మనస్సు, శరీరం, వ్యాధి కారణాలపై దృష్టి కేంద్రీకరించి వ్యాధి మాటిమాటికి తిరగబడకుండా చేయడం మెడి నైన్ ప్రత్యేకత. మెడి నైన్లో అందరికీ అందుబాటులో కోల్డ్ నుండి క్యాన్సర్ వరకు చికిత్స చేస్తారు. కీళ్ల మోకాళ్ల నొప్పులకు, ఆస్తమా, ఎలర్జీ, డయాబెటీస్, సయాటికా, దీర్ఘకాలిక నడుము నొప్పి, థైరాయిడ్, సోరియాసిస్, తెల్లమచ్చలకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చికిత్స అందించడం జరుగుతుంది. మెడినైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించాల్సిన number nine one triple three double zero three double one. Website W W W dot medi nine dot in.